ప్రెస్ మీట్ పెట్టి చాలా అవాస్తవాలు, అబద్ధాలు చెప్పారు. ఆ విషయం మరి వారి వర్షను, ఆ అబద్ధాలు తెలంగాణ ప్రజల్లోకి పోవద్దనే ఉద్దేశంతో మరి ఒక షార్ట్ నోటీస్లో నేను ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వంలోనే కృష్ణా నదీ జలాల విషయంలో తెలంగాణకి ఎక్కువ అన్యాయం జరిగింది. నీటి కేటాయింపుల్లో కానీ ఇంకా ఈ ఏ విషయంలో అయినా సరే వీళ్ళ 10 ఏళ్ల పరిపాలనలోనే తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజలకి కృష్ణా నదీ జలాల విషయంలో వాళ్ళ అసమర్థత, చేతకానితనం, అవినీతి, కక్కుర్తి వల్లనే కృష్ణా జలాల విషయంలో తెలంగాణ రైతాంగానికి, ప్రజలకి అన్యాయం జరిగింది. గతంలో ఏనాడు కూడా వీళ్ళ అధికారంలో రాకముందు ఈ స్థాయిలో కృష్ణా నదీ జలాలను దోపిడీ చేయలేదు ఎవరు. అసలు మూల విషయం ఏంటంటే, తెలంగాణ ఏర్పడ్డది తెలంగాణ సరి అయిన వాటా కోసం. వీళ్ళు అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే యాటిట్యూడ్ వల్ల తెలంగాణకి రిపీటెడ్గా అన్యాయం జరుగుతూ వచ్చింది. మీకు అంటే ఏ రివర్ బేసిన్లో అయినా రివర్ వాటర్ షేరింగ్ కొన్ని అంశాల మీద డిసైడ్ అవుతుంది. Catchment area, drought prone area, population, cultivable area. A basis మీద చూసినా 2015లోనే తెలంగాణకి 551 టీఎంసీ, ఆంధ్రాకి 260 టీఎంసీ ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం డిమాండ్ చేయాల్సిందే. దాని బదులు ఉల్టాగా వీళ్ళు ఆనాడు 2015 నుంచి మొదలు పెట్టుకొని 2015, 2016, 2017, 2018, 2019లో ఆంధ్రాకి 512 టీఎంసీ, తెలంగాణకి 299 టీఎంసీ ఒప్పుకొని తెలంగాణకి చాలా తీవ్ర అన్యాయం, నష్టం చేసింది టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి తెలంగాణ ప్రజానికి అందరూ తెలవాలి.
అదేవిధంగా 16వ KRMB meeting, Krishna river management board మీటింగ్లో 6 మే 22న ఈ ప్రాజెక్టులు అప్పజెప్పడానికి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వమే ఒప్పుకుంది, మినిట్స్లో రికార్డ్ అయింది. ఆ మినిట్స్ కూడా మీరు ఎవరన్నా దాన్ని ఎక్కడన్నా మీరు చెక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో కూడా. ఇది వాస్తవం. మరి మోస్ట్ ఇంపార్టెంట్, దానికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మొన్న బడ్జెట్లో, లాస్ట్ బడ్జెట్లో, ఇప్పుడు ఇది budget document, Government of Telangana policy statement on the demand for grant on irrigation and command area development department for 23-24, demand number 33, K Chandrashekar Rao chief minister. వాళ్ళు పెట్టిన బడ్జెట్ డిమాండ్లో, వాళ్ళ బడ్జెట్ కాపీస్లో, the state of Telangana has proposed to hand over the components of the common projects, namely Srisailam and Nagarjun Sagar in Krishna Basin and Peddaveedu Medium Irrigation Project in Godavari Basin. Accordingly, the state has to deposit a one-time seed money to the respective boards for exercising jurisdiction over the above projects in proportionate to the command area under the project in each of the state. దాని కింద కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఈ వాళ్ళ బడ్జెట్ డాక్యుమెంటు, కేసీఆర్ గారు పెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్లో కేఆర్ఎంబికి మేము ప్రాజెక్టులు అప్పజెప్పడానికి ప్రపోజల్ పెట్టి 200 కోట్లు కేఆర్ఎంబికి కేటాయిస్తున్నాం అని చెప్పి ఈ బడ్జెట్ డాక్యుమెంట్లో ఉంది. ఈ విధంగా పలుమార్లు వాళ్ళు ఒప్పుకొని చేసి ఈరోజు ఏదో తప్పుడు ప్రచారంతో, అబద్ధాలతో మరి జనాన్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు నమ్మడం లేదు. నేను చాలా కేటగారికల్గా చెప్తున్నా, ఇరిగేషన్ మినిస్టర్గా డిసెంబర్ 7వ తారీఖున మేము మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసి ఇప్పుడు సుమారు 50-56 రోజులైనాయి. తెలంగాణలో ప్రాజెక్టులు కేఆర్ఎంబి అప్పజెప్పడానికి ఏమి నిర్ణయం జరగలేదు, ఏమి చేయలేదు. ఇది కేసీఆర్ మాట్లాడినా, హరీష్ రావు మాట్లాడినా, ఇతరులు మాట్లాడినా ఇది పచ్చి అబద్ధం అని చెప్పి I'm reiterating that there is no proposal, there is no effort, there is no direction to hand over projects to Krishna River Management Board. మరి ఇది చెప్పి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. అసలు కృష్ణా రివర్ వాటర్లో ఏ విధంగా తెలంగాణకి వీళ్ళ హయాంలోనే జరిగింది. ఇది కొన్ని విషయాలు నేను నిన్న చెప్పినా, but I'm we're again highlighting because వాళ్ళు పదే పదే అదే అబద్ధాలు చెప్తున్నారు కాబట్టి. ఇది కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రి ఉండి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఏకాంత చర్చలు జరుపుతూ తెలంగాణలో కృష్ణా నది జలాల విషయంలో అన్యాయం చేసే కుట్ర చేసిందని చెప్పి మనం చేస్తున్నాను. 2020లో వాళ్ళు కలిసిన కొన్ని రోజులకే Andhra Pradesh had issued GO number 203 dated 5th May 2020 to take up Rayalaseema lift irrigation scheme to draw 92,592 cusecs, 8 TMC per day, 8 TMC per day of water from the foreshore of the Srisailam reservoir. అంటే ఇది ఎంత అన్యాయం తెలంగాణకి. అసలు గ్రావిటీ ద్వారా ఫ్రీగా మనకొచ్చే కృష్ణానది జలాలని ఆంధ్ర మరి తీసుకుపోతుంటే వీళ్ళు దానికి సహకరించిండ్రు, కలిసి కుట్ర పని చెప్పి అన్ని విధాలుగా ఎవిడెన్స్ అటే ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి వీళ్ళు టెండర్స్ పిలిచిన తర్వాత అపెక్స్ కౌన్సిల్కి భారత ప్రభుత్వం నుంచి 27 జూలై 2020కి, తెలంగాణ సీఎంని 5th August 2020కి మరి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్కి రమ్మని చెప్పారు. అపెక్స్ కౌన్సిల్లో భారత ప్రభుత్వం యొక్క వాటర్ రిసోర్సెస్ మినిస్టరు, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రి ఉంటారు. మరి ఆ మీటింగ్లో ప్రాజెక్ట్స్ స్టేటస్ కో అన్ని మరి ఇవ్వబోతారని కానీ వీళ్ళు ఏమనుకున్నారో ఏమో, ఈ Rayalaseema lift irrigation scheme tender submission day 10th August 2020 ఉండే.
ఈ మీటింగ్ పిలిచింది 5th August 2020. కేవలం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ వాళ్ళు కట్టుకోవడానికి సహకరించడానికే కేసీఆర్ ఆ మీటింగ్ పోక డేట్ పోస్ట్పోన్ చేసుకుని టెండర్ పూర్తయి అగ్రిమెంట్ అయిపోయిన తర్వాతనే ఆ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ అటెండ్ అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి ఇంతకంటే ఘోర అన్యాయం, ఇంజస్టిస్ తెలంగాణకి మరొకటి లేదు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.